అందరికీ నమస్తే అండి. దాదాపుగా రెండు వందల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్తో రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై కోట్లు కలెక్ట్ చేస్తేనే హిట్ అవుద్ది అనే టార్గెట్తో, ఈవెన్ అంతకుమించి కలెక్ట్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారి స్టామినా ప్రకారం మూడు వందల కోట్లు కలెక్ట్ చేయాలనే టార్గెట్ అయితే ఉంది. సో ఇంత భారీ అంచనాలు, భారీ టార్గెట్ అంటే బాక్స్ ఆఫీస్ పరంగా, ట్రేడ్ వర్గాల పరంగా, కమర్షియల్గా చూస్తే అన్ని కోట్లు, రెండు వందల ఇరవై రెండు వందల యాభై కోట్లు. లేదు కమర్షియల్కి సంబంధం లేకుండా క్రేజ్ పరంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారి సినిమా, అందులోకి ఎప్పటికో ఒక స్వాతంత్ర పోరాట యోధుడికి సంబంధించి ఒక కల్పిత కథ. సో దాదాపుగా మూడున్నరేళ్ల పాటు షూటింగ్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారి నుంచి వస్తున్న డైరెక్ట్ సినిమా. ఇప్పుడు ఇంతకుముందు వచ్చిన వకీల్ సాబ్ కావచ్చు, భీమ్లా నాయక్ కావచ్చు, రీమేక్లు అవి, not original content. ఇతర భాషల్లో హిట్ అయిన తెలుగులో రీమేక్ చేశారు అవి. ఒక సినిమా భీమ్లా నాయక్ నూట అరవై కోట్లు కలెక్ట్ చేసింది, ఇంకో సినిమా నూట ఇరవై కోట్లు కలెక్ట్ చేసింది వకీల్ సాబ్. కానీ పవన్ కళ్యాణ్ గారి box office stamina about two hundred crores అనేది ఆ ఫ్యాన్స్కి తెలుసు, అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారికి వచ్చే ఓపెనింగ్స్ మరే హీరోకి రావు. సో అంత క్రేజ్ ఉంది. సో ఇప్పుడు ఆ సినిమాకి మరింత సేఫ్ జోన్లోకి నెట్టేయడానికి, ఎందుకంటే రెండు వందల కోట్లు అంటే మామూలు విషయం కాదు కదా. సో ఆ సినిమా సేఫ్ జోన్లో ఉండాలి అంటే రేట్లు పెంచాలి. ఇతర సినిమా చిన్న సినిమాలు యాభై కోట్ల సినిమాలకే టికెట్ రేట్లు పెంచేస్తున్నారు, మరి రెండు వందల కోట్ల సినిమాకి పెంచకపోతే ఎలా? సో అందుకే ఈ సినిమా ముందు రోజు ప్రీమియర్ షోలకు పర్మిషన్లు ఇచ్చారు. ప్రీమియర్ షోలు అర్బన్ ఏరియాస్లో, సిటీస్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పడే అవకాశం ఉంది. ప్రీమియర్ షో టికెట్లు అబౌట్ టూ హండ్రెడే ఉంటాయి, రెండు వందలు, నాలుగు వందలు, ఏడు వందలు అలా ప్లాన్ చేస్తున్నారు. సరే, ప్రీమియర్ షో పక్కన పెడితే రిలీజ్ అయిన రోజు మొదటి పది రోజులు ఈ సినిమాకి దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ అబోవ్ పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చారు. అంటే నూట యాభై రూపాయలు ఉన్న టికెట్ రెండు వందలు, రెండు వందలు ఉన్న టికెట్ రెండు వందల అరవై, రెండు వందల డెబ్భై, మల్టీప్లెక్స్లో అయితే రెండు వందలు రెండు వందల యాభై ప్లస్ ఉంటుంది. సిటీస్లో సాధారణ థియేటర్లు, ఏసీ థియేటర్లు అయితే డిజిటల్ డిటిఎస్ అట్లాంటి థియేటర్లు అయితే నూట యాభై, నూట డెబ్బై అలా ఉంటుంది అనమాట. పది రోజుల పాటు వెసులుబాటు. సో పవన్ కళ్యాణ్ గారికి మామూలుగానే ఫస్ట్ డే బాగానే ఉంటుంది, కలెక్షన్స్ బాగుంటాయి. ఇంకా టికెట్ రేట్లు అదనంగా ఉన్నాయి, ప్రీమియర్ షోలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ సినిమా మొదటి మూడు రోజులు ఈజీగా ఫిఫ్టీ పర్సెంట్ కలెక్షన్స్ వచ్చేస్తాయి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. సాధారణంగా ఇతర హీరోల సినిమాలు అయితే ఫార్టీ పర్సెంట్ కలెక్షన్స్ వస్తాయి, కానీ పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఓపెనింగ్స్ గట్టిగా ఉంటాయి కాబట్టి తొలి మూడు రోజుల్లోనే ఫిఫ్టీ పర్సెంట్ కలెక్షన్స్ వచ్చేస్తాయి, అంటే వంద కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత అసలైన సినిమా ఉంటుంది.
సో మొదటి రోజు వెళ్ళే వాళ్ళందరూ కూడా యాంటీ ఫ్యాన్స్ వెళ్తారు, లేదా ఒరిజినల్ ఫ్యాన్స్ వెళ్తారు. యాంటీ ఫ్యాన్స్ వాళ్ళు నెగిటివ్ రివ్యూస్ ఇస్తారు కావాలని, ఒరిజినల్ వాళ్ళు ఉన్నదాన్ని లేని దాన్ని అంత గొప్పలుగా చెప్తుంటారు. అంటే మిక్స్డ్ టాక్ బయటకు వస్తుంది, ఒరిజినల్ రివ్యూ ఏంటనేది బయటకు రాదు తొలి రెండు రోజులు కూడా. ఆ తర్వాత వచ్చేది ఒరిజినల్ రివ్యూ బయటకు వస్తూ ఉంటుంది అనమాట. సో అది వచ్చిన తర్వాత సినిమా పాజిటివ్ టాక్ వస్తే సినిమా ఈజీగా మూడు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేస్తుంది. అంటే పాజిటివ్ టాక్ వస్తే బాగుంది అనిపిస్తే, ఆ స్టోరీకి, ఆ ట్రైలర్కి, ఆ డైలాగులకి, కంటెంట్కి జనం కనెక్ట్ అయితే కనుక ఖచ్చితంగా మూడు వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది. లేదు, ఎందుకంటే ఈ సినిమా ఎక్కడో డౌట్ ఏంటంటే చేతులు మారిందండి. ఇప్పుడు క్రిష్ ఆయన రాసుకున్న స్టోరీ, ఆయన మైండ్లో అనుకున్న స్టోరీని ఆయనే తెరకెక్కించుంటే ఒకలా ఉండేది, ఆయన ఆయన వే ఆఫ్ టేకింగ్ ఒకలా ఉంటుంది. కానీ అది చేతులు మారింది, జ్యోతికృష్ణ చేతుల్లోకి వచ్చింది. జ్యోతికృష్ణ ఇటువంటి సినిమాల్లో అంత అనుభవం లేదు, అతనేమి గొప్ప దర్శకుడు కాదు. పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా డీల్ చేశాడో, ఎలా చూపించాడో అదంతా కూడా కష్టమే. సో అందుకు టేకింగ్ ఒకవేళ తేడా కొడితే మాత్రం సినిమా రిజల్ట్ కష్టమే. సో అందుకే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే మాత్రం ఆకలి మీద ఉన్నారు. ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా అజ్ఞాతవాసి సినిమా వచ్చింది. ఆ సినిమా ఫ్లాప్ అయింది, భారీగా లాస్ వచ్చింది. సో ఆయన నుంచి ఒక పెద్ద హిట్ వచ్చి చాలా కాలం అయింది పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి. అంటే వకీల్ సాబు, భీమ్లా నాయక్ హిట్ అయినప్పటికీ అవి రీమేక్లు కాబట్టి ఖాతాలో లెక్కకూడదులే. సో మొత్తానికి ఈ సినిమా మీద అయితే మాత్రం అంచనాలు పెట్టుకున్నారు. రేట్లు పెంచారు కాబట్టి కలెక్షన్స్ వరకు ఢోకా లేదు, రికార్డు స్థాయిలో కలెక్షన్స్ వస్తాయి. కానీ సినిమా హిట్టా లేదా బ్లాక్ బస్టర్ అవుద్దా అని తెలియాలంటే మాత్రం మొదటి మూడు రోజులు దాటాలి. Thank you. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, ఇదేంటంటే దాదాపుగా రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు ప్లస్ వాటితో పాటు రకరకాల విత్తనాలు, అంటే పొద్దుతిరుగుడు విత్తనాలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, వీటితో ఒక ఇరవై రకాల లడ్డూలు చేస్తున్నారనమాట ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో. సో వాటిని ఈ కామర్స్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ద్వారా సేల్ చేస్తున్నారు. నచ్చిన వాళ్ళు వెబ్సైట్ విజిట్ చేయండి అండ్ పర్చేస్ చేయండి. డే మన ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ ఉంటుంది, ఈవెన్ అదర్ కంట్రీస్ కూడా డెలివరీ ఉంది. అబోవ్ ఫోర్ థౌజండ్ అయితే మాత్రం విత్ ఇన్ తెలుగు స్టేట్స్లో ఫ్రీ డెలివరీ ఉంది అబోవ్ ఫోర్ థౌజండ్. అలాగే మీకు వెబ్సైట్లో అవ్వకపోతే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేరుగా ఆర్డర్ పెట్టుకోవచ్చు, వాట్సాప్లో అయినా సరే, డైరెక్ట్ కాల్ చేసి అయినా సరే. Thank you.